హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, శ్రీముఖలింగం వెళ్ళాము, నెక్స్ట్ కూర్మగ్రామం వెళ్ళామని చెప్పి వీధిలో అందరూ కలిసి దానికి కంటిన్యూషన్. ఇప్పటికి ఈవినింగ్ ఫోర్ థర్టీలా అవుతుందండి. ఇక్కడ నుంచి మేము టెక్కలి అయితే బయలుదేరాము. వెళ్ళే దారిలోనే అయ్యప్ప స్వామి వెలిసిందండి, ఇక్కడే పుట్టిందంట బొమ్మ. ఆ దానికి పక్కన గుడి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. మీకు ఎదురుగా ఫ్లెక్సీ కనిపిస్తుంది కదా, ఆ ఫ్లెక్సీలో వేశారు ఇద్దరు బాబుల ఫోటోలు. వాళ్ళకి ఈ అయ్యప్ప స్వామి విగ్రహం అంటూ దొరికిందంట. అందుకే ఇక్కడ దాన్ని ప్రతిష్ఠించి పక్కన వేరే గుడి కూడా కడుతున్నారండి. చూడడానికి అయితే చాలా బాగుంది గుడి. విగ్రహాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయి, మొహంలో మంచి కళ కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చే విగ్రహాలు. చాలామంది దీన్ని స్వాముల పీఠం కింద కూడా పెట్టుకున్నారండి, చక్కగా ఉంది. ఇంక చుట్టూ అయితే మొత్తం ఖాళీ ప్లేస్ అంటే ఓన్లీ గుడి మాత్రమే ఉంది. కొండపైన కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, మొత్తం ఖాళీ ప్లేసే ఉంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళైతే వెళ్ళండి, టెక్కలి సైడ్ ఉంది. నెక్స్ట్ అక్కడ నుంచే మేము endla mallikarjuna swami టెంపుల్కి వెళ్ళామంటే endla mallikarjuna swami ఆ temple దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కోనేరు అండి. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది, సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ అయిపోయింది. చాలా చల్లగా ఉంది, మంచు పడుతుందండి ఫుల్గా. ఇంకా కోనేరులో అయితే మేమైతే కాలు కడుక్కున్నాము. అసలు మేము ఏమనుకున్నామంటే కోనేరు దగ్గర ఇంకా నైట్ ఏడు అయిపోతుంది కదా, ఇంకెందుకు నైట్ అయితే ఇక్కడే ఉండిపోయి నైట్ వన్ ఓ క్లాక్కి మళ్ళీ temple తీస్తారు కదా, మూడో సోమవారం అని చెప్పి దర్శనం చేసుకొని మరుసటి రోజు పాడ్యం రోజు దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఇంకా మేమైతే ఇంక దర్శనం చేసుకుని వెంటనే ఇంటికైతే బయలుదేరిపాము. ఇప్పుడు కూడా చాలా రష్గా ఉందని చెప్పాను కదా, మూడో సోమవారం అని చెప్పి ఫుల్గా temple అయితే రష్గా ఉంది, చాలా రష్గా ఉంది. ఈ temple ఒక ప్రత్యేకత ఏంటో మీ ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఈ ఈ శివలింగం అన్నది చాలా చిన్నది ఉండేదంటండి. అది అలా పెరిగి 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 మన స్లాబ్ అనేది దానికి అంటుకుందంట. స్లాబ్కి అంటుకుంటే వాళ్ళు చూసారంట కొన్ని రోజులు స్లాబ్ ఏమవుతుందని చెప్పి స్లాబ్ అనేది కొంచెం పైకి ఉబ్బిందంట. అప్పటికప్పుడు ఇంకా స్లాబ్ అనేది దాన్ని కొట్టేసి కొట్టేశారంట. ఇంకా శివలింగం అయితే స్లాబ్ దాటి పైకి అయితే పెరిగిపోయిందంటే ఒక ఫ్లోర్కి దాటి పెరిగిందండి శివలింగం. అది పెరుగుతూనే ఉంటుందంట శివలింగం. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఈరోజు వెళ్ళిన దాంట్లో చాలా సాటిస్ఫాక్షన్ దీంట్లో అయ్యానండి. అంటే ఒక లింగం పెరుగుతుంది అన్నది మనకి ఆశ్చర్యకరం ఆశ్చర్యకరమైనదే కదండి. అందుకని చెప్పి నేనైతే చాలా చాలా హ్యాపీ అయ్యాను అలాంటివి చూడడానికి. ఇప్పుడు నార్మల్గా టెంపుల్స్కి అయితే అందరం వెళ్తాం, ఏముంది, కానీ ఇలాంటి చూడడంలో కొంచెం థ్రిల్లింగ్ అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడైతే నేను దీపారాధన అయితే చేసుకున్నాను నంది దగ్గర. చక్కగా దేవుడికి దీపారాధన చేసుకొని మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను. నందికి చెవులో ఏదైనా చెప్తే కోరికలు తీరుతాయి అంటారు కదా, నా మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నందికి అయితే చెవులో అయితే చెప్పేశాను. ఇంకా మా పిల్లలిద్దరు అయితే పక్కన ఆడుకుంటున్నారండి. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. ఇంకా మనం ఈ శివలింగానికి పూజలు ఎలా చేస్తారబ్బా నేనైతే అనుకున్నాను. ఇంకైతే పంతులు గారు అడిగాను, పంతులు గారి గుడి ఇక్కడ శివలింగానికి అభిషేకాలు ఎలా చేస్తారని, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి అమ్మా అన్నారు. ఇంకా మేము వచ్చిన వాళ్ళు అందరం అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. చూసారా శివలింగం ఎంత పెద్దది ఉందో, చాలా అంటే చాలా పెద్దది ఉందండి.
ఆ పక్కన మా ఫ్రెండ్ స్వాతి గారు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఈ విధంగా అయితే అభిషేకాలు చేస్తారు. అందరూ ఒక ట్యాప్ అయితే ఉందండి. ఎవరి దగ్గర ఏ బౌల్ అయితే ఉందో, ఏ బౌల్ ఏదైతే వాటర్ బాటిల్ దేంతో పడితే దాంతో అయితే అభిషేకం చేస్తున్నారు. ఒక ఆవిడ దగ్గర నేనైతే ఆ ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకొని నీళ్ళు పట్టి అభిషేకం అయితే చేశాను శివుడికి. ఇంకా పువ్వుల దండలు తెచ్చినా ఏది తెచ్చినా కూడా అలా పైనుంచి విసిరేయడమేనండి. ఇంకా దానికి అభిషేకం మనం అలా చేయడం అయితే అవ్వదు, చాలా పెద్దది కదా, అందుకని చెప్పి అలా విసిరేసి. కానీ కిందకి చాలా లోతుంది, కిందకి చూస్తే మనకు తెలుస్తుంది చాలా అంటే చాలా లోతుంది, చాలా పెద్దది ఉంది శివలింగం. ఇంక నాకైతే చాలా బాగా నచ్చింది temple అయితే. చూసారా కుంకుమ పసుపు అభిషేకాలన్నీ పైనుంచే వేసేస్తున్నారు అందరూ. ఇంకా కిందకి వెళ్ళి శివుడికి పంతులు గారు పూజ చేయడం అదే ఉండదు, పంతులు గారైనా శివుడి పాదాల దగ్గర చేయడం తప్పించి ఇంకా అభిషేకాలు గట్రా చేయరు, ఇంకా మనమే చేసుకోవాలి పైనుంచి. అంతేనండి, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.